ఇది కనుమ రోజు తీసిన మినీ వ్లాగ్. ఈ వ్లాగ్ లో ఎక్కువ మీకు ఫుడ్డే కనిపిస్తది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లోకి అయితే వడలు, మటన్ పులుసు చేసుకున్నాము. అక్కడ ఉన్నన్ని రోజులు రోజు ఉదయాన్నే మా నాన్నతో షాప్ కి వెళ్ళి తనకు కావాల్సినవన్నీ తెచ్చుకునేది జాషు. ఇక్కడ ఉంటే ఆ వేషాలన్నీ వేయడానికి కుదరదు కదా. ఇంకా కనుమ రోజు అయితే పిన్ని వాళ్ళు కూడా వచ్చారు ఊరు నుంచి. చెప్పాను కదా పండగ త్రీ డేస్ మా ఇంట్లో వాళ్ళకి లంచ్ వరకు నేనే వండి పెట్టాను. కనుమ రోజు మార్నింగ్ తాతయ్య వేటని కోసారని చెప్పాను కదా, అది కాకుండా ఆఫ్టర్నూన్ లంచ్ కి అమ్మ వాళ్ళు ప్రాన్స్ ఫిష్ తెప్పించారు. సో నేనైతే కనుమ రోజు ప్రాన్స్ బిర్యానీ చేశాను. మా చెల్లి అయితే ఫిష్ పులుసు పెట్టేసింది, అమ్మమ్మ అయితే మటన్ గ్రేవీ చేసేసింది. అమ్మమ్మ చెల్లి త్వరగా చేసేసారు. బిర్యానీ ప్రాసెస్ లేట్ కదా, సో నాకే బాగా లేట్ అయిపోయింది అనమాట. అందరు వెయిటింగ్ అన్నమాట నా బిర్యానీ కోసం. లేట్ అయితే అయింది కానీ బిర్యానీ మాత్రం పర్ఫెక్ట్ గా వచ్చింది. కనుమ రోజు మా ఇంట్లో స్పెషల్స్ అని ఒక వీడియో తీసాను, బట్ ఆ రోజు వీడియో పోస్ట్ చేయడానికి కుదరలేదు. ప్రాన్స్ బిర్యానీ, వైట్ రైస్, చేపల పులుసు, మటన్ గ్రేవీ, రైతా, ఆనియన్స్, లెమన్, ఇంకా ఫైనల్ గా థమ్స్ అప్. అదేం గుడ్ హ్యాబిట్ కాదు కానీ నాన్ వెజ్ ఎక్కువగా తిన్నప్పుడు థమ్స్ అప్ తాగడం అలవాటు అయిపోయింది.